వినాయకుడిని ఏకదంతుడని పిలవడానికి రెండు కథలు ప్రధానంగా పురాణాల్లో చెప్పబడుతున్నాయి. ఇవి రెండు భిన్నమైనవి, కానీ రెండు వినాయకుని గొప్పతనాన్ని, త్యాగాన్ని చాటి చెబుతున్నాయి. మొదటిది పరశురాముడితో యుద్ధం. ఒకసారి పరశురాముడు తన గురువు అయిన శివుడిని దర్శించుకోవడానికి కైలాసం వెళ్తాడు. ఆ సమయంలో శివుడు విశ్రాంతి తీసుకుంటూ ఉండగా వినాయకుడు ద్వారం వద్ద కాపలా ఉంటాడు. పరశురాముడు లోపలికి వెళ్ళాలని పట్టుపట్టగా వినాయకుడు అనుమతించడు. తండ్రి ఆజ్ఞ లేకుండా ఎవరినీ లోపలికి పంపనని వినాయకుడు దృఢంగా చెప్తాడు. అందుకు కోపించిన పరశురాముడు తన చేతిలో ఉన్న గొడ్డలిని వినాయకుడిపై విసురుతాడు. ఆ గొడ్డలిని శివుడు పరశురాముడికి బహుమతిగా ఇచ్చాడు. వినాయకుడు ఆ గొడ్డలిని చూసి అది తన తండ్రి ఇచ్చిన ఆయుధం కాబట్టి దాన్ని అడ్డుకోకూడదని నిర్ణయించుకుంటాడు. అలా దాని ధాటికి తన కుడి దంతాన్ని కోల్పోతాడు. అప్పటి నుండి వినాయకుడు ఏకదంతుడుగా పిలువబడుతున్నాడు. ఈ ఘటనతో పార్వతీదేవికి తీవ్ర కోపం వస్తుంది. కానీ పరశురాముడు తన తప్పు తెలుసుకొని వినాయకుడిని క్షమించమని వేడుకుంటాడు. రెండవది మహాభారత రచన. మరో కథ ప్రకారం మహాభారతాన్ని రచించడానికి వ్యాసమహర్షి ఒక లేఖకుడి కోసం వెతుకుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వినాయకుడిని ఆ పనికి సరియైన వాడుగా సూచిస్తాడు. వ్యాసమహర్షి కోరిక మేరకు వినాయకుడు మహాభారతం రాయడానికి ఒప్పుకుంటాడు. కానీ ఒక షరతు పెడతాడు. అదేంటంటే తను రాయడం మొదలు పెడితే ఎక్కడా ఆగకుండా వ్యాసుడు కథను చెప్పాలని. వ్యాసుడు కూడా వినాయకుడికి ఒక షరతు పెడతాడు. తను చెప్పే ప్రతి శ్లోకాన్ని వినాయకుడు పూర్తిగా అర్థం చేసుకుని మాత్రమే రాయాలని. మహాభారత రచన ప్రారంభమవుతుంది. వ్యాసుడు శ్లోకాలను ధారగా చెబుతూ ఉంటాడు. వినాయకుడు వేగంగా రాస్తూ ఉంటాడు. కొంత సమయానికి వినాయకుడు రాస్తున్న లేఖిని విరిగిపోతుంది. కానీ ఆ సమయానికి కథ చెప్పడం ఆగకూడదు. అందుకే వినాయకుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన కుడి దంతాన్ని విరిచి దాన్ని లేఖినిగా ఉపయోగించి మహాభారత రచనను పూర్తి చేస్తాడు. ఈ విధంగా వినాయకుడు జ్ఞానం కోసం, మహాభారత రచన పూర్తవ్వడం కోసం తన దంతాన్ని త్యాగం చేసి ఏకదంతుడిగా మారాడు. ఈ రెండు కథలు కూడా వినాయకుడి త్యాగానికి, జ్ఞానం పట్ల ఆయనకున్న అపారమైన గౌరవాన్ని తెలియజేస్తాయి. కథ కనుక మీకు నచ్చినట్టయితే ఓం గం గణపతే నమః అని కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.